ఈ రోజే గురువారం మనకు సంక్రాంతి చాలా చాలా మంచి రోజు అండి. అలానే కాకుండా చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఈ రోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక మీరు అంటే ఆవుకి ఇది పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. ఆవుకి ఇది తినిపించడం వల్ల మీ సుడి తిరుగుతుంది, పన్నెండేళ్ల దరిద్రం పోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ జీవితం మారిపోయి మీకేంటంటే అంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే ఆవుకి ఏంటంటే ఇది తప్పనిసరిగా పెట్టుకోండి. ఇది పెట్టడం వల్ల మన యొక్క జీవితంలో ఉండే కష్ట నష్టాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుంది. మనం ఎన్నో భరించలేని సమస్యలు, బాధలు, ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటాం కదా, దరిద్రం కూడా అనుభవిస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గ్రహస్థితులు సరిగ్గా లేక మనం చాలా బాధలు అంటే అనుభవిస్తాం కదండి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే చెప్పాలంటే ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే ఆవుకి ఇది పెట్టాలన్నమాట. ఆవుకు ఎవరైతే తోటకూర తినిపిస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో ఉండే అంటే దరిద్రం అంతా కూడా పోతుంది. వాళ్ళకేంటంటే కనుక పన్నెండేళ్ల వరకు అండి ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు, దరిద్రం అనేది ఏర్పడదు, నష్టాల నుంచి బయటపడతారు, కష్టాలు అనేవి లేకుండా వారి లైఫ్లో ఏంటంటే వారు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుని తాకి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవుకు ఏంటంటే మీ చేతుల ద్వారా మీరు తోటకూరని తినిపించండి. తోటకూర కానీ టమాటాలను కానీ పెట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే చూస్తారు. అలానే ఈ రోజు ఏంటంటే మర్చిపోకుండా మీరు అంటే ఈ రోజు సంక్రాంతి కదా, అయితే వేప చెట్టుని తాకండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టుకు నమస్కారం చేసుకుని వేప చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి రెండు చేతులతో అంటే అరిచేతులతో వేప చెట్టుని తాకితే ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది ఆకర్షించటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే ఈ రోజు మర్చిపోకుండా వేప చెట్టుని తాకండి. వేప చెట్టుని తాకినా, వేప చెట్టుకు నమస్కారం చేసుకున్నా, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినా మీ జీవితంలో ఉండే అనేక రకాల బాధలు అనేవి పోతాయి. అద్భుతంగా మీ జీవితం అనేది మారుతుంది. బ్రహ్మాండంగా మీకు ఏంటంటే కనుక ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈరోజు రాత్రి అంటే ఏడు లోపు వేప చెట్టును తాకితే చాలండి.